ఢిల్లీ ఏపీ భవన్లోని బెజవాడ దుర్గమ్మకు ఎన్నో రోజులుగా పూజలు చేస్తున్న సతీష్ పూజారి గారి మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి ఇక్కడ జరుగుతున్న విశేష పూజలు ఏంటో తెలుసుకుందాం. నమస్కారం పూజారి గారు.
నమస్కారం.
బెజవాడ కనకదుర్గమ్మకు జరిగే పూజలన్నీ ఇక్కడ ఈ అమ్మవారికి కూడా చేస్తుంటారా?
ఇక్కడ కూడా జరుగుతుందమ్మా. ఇక్కడ అమ్మవారికి వచ్చేసి ఉదయాన్నే గుడి తెరిచినప్పటి నుంచి రాత్రి దాకా కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు అన్నీ జరుగుతూ ఉంటుంది. ఉదయాన్నే గుడి తెరిచిన తర్వాత అమ్మవారికి మామూలుగా ఎప్పుడు జరిగేలాగా షోడశోపచార పూజలతో పూజలు నిర్వహించి తర్వాత అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు, తర్వాత భక్తుల సందర్శనార్థము అంటే వచ్చేవాళ్ళు పెద్ద పెద్ద ముఖ్యమైన వాళ్ళు ఎవరైనా విఐపీస్ వస్తూ ఉంటారు. ఇక్కడ పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఉదయాన్నే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఆశీస్సుల్ని తీసుకుని వెళ్తారు అందరూ. అలాగే సాయంకాలం పూట మంగళవారము, శుక్రవారము ఈ రెండు రోజులు కూడా ఇక్కడ అమ్మవారికి విశేష పూజలు, అంటే ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి లలితా సహస్రనామ పారాయణము, తర్వాత అన్నపూర్ణ అష్టకము, ఇవన్నీ కూడా ఖడ్గమాల ఇవన్నీ ఇక్కడ పారాయణం చేస్తారు. పారాయణం అంతా పూర్తి పూర్తయిన తర్వాత ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి పూజ చేసి అందరూ వెళ్తారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఏపీ భవన్కి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే, ఎంత ముఖ్యమైన వాళ్ళైనా సరే, ఎవరైనా సరే ఇక్కడికి వచ్చారంటే మాత్రం ఏపీ భవన్లో అడుగు పెడితే మాత్రం కంపల్సరీ ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని అలాగే దుర్గామల్లేశ్వర స్వామి వాళ్ళిద్దరినీ చూసి వీళ్ళ యొక్క అనుగ్రహం తీసుకున్న తర్వాతే ఇక్కడ నుంచి బయలుదేరుతారు. ఎటువంటి ముఖ్యమైన ప్రముఖులు వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి యొక్క ఆశీస్సులను అలాగే స్వామివారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకోగానే ఇక్కడ నుంచి ఎవరు కూడా వెళ్ళరు.
బెజవాడ కనకదుర్గమ్మ ప్రతిరూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడానికి కారణం ఏంటి? ఎప్పుడు ప్రతిష్ఠించారు ఇక్కడ?
అంటే ఇక్కడ అమ్మవారు వచ్చేసి రెండు వేల పదిహేడులో ఇక్కడ అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ చేయడం జరిగింది. అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ చేసి అప్పటి నుంచి ఇక్కడ అమ్మవారు వచ్చేసి ఆ బెజవాడలో లాగైతే పూజలు అందుకుంటున్నారు అమ్మవారు, అదేవిధంగా ఇక్కడ కూడా పూజలు అందుకుంటున్నారు. రెండు వేల పదిహేడు నుంచి ఇక్కడ పూజలు అందుకుంటున్నారు అమ్మవారు.
మన తెలుగువారు ఎలాగో దుర్గమ్మ ఆశీస్సుల కోసం పూజల కోసం వస్తూ ఉంటారు. ఉత్తరాది వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తూ ఉంటుంది? అక్కడ భక్తులు వచ్చి ఏం పూజలు చేస్తుంటారు ఇక్కడ?
యాక్చువల్లీ ఉత్తరాది వాళ్ళు అంటే ఇక్కడ వాళ్ళకి కూడా అమ్మవారు చాలా ప్రాముఖ్యత ఎక్కువ. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి కూడా మా అంటే ఎక్కడ వాళ్ళకైనా అమ్మ అమ్మే. ఇక్కడ ఎలాగైతే వైష్ణవీదేవి చాలా ప్రసిద్ధిగాంచిందిగా ఉందో, మన వైపు దుర్గమ్మవారు అంటే బెజవాడ దుర్గమ్మవారు ఎంత ప్రసిద్ధినో అదేవిధంగా ఇటు ఉత్తరాదిని వచ్చేసి వైష్ణవిదేవి అదేవిధంగా ప్రసిద్ధిగాంచిన దేవాలయము. దాంట్లో ఇక్కడ వాళ్ళు కూడా ఉత్తరాది వాళ్ళందరూ కూడా వచ్చి వైష్ణవిదేవి మాకు అనేసి ఇక్కడ పూజలు చేసుకుంటారు. అందరూ ప్రతి ఒక్కరూ వస్తారు ఇక్కడ ఉత్తరాది వాళ్ళు కూడా అదే విధంగా అదే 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 భక్తి శ్రద్ధలతో వచ్చి అమ్మవారి యొక్క పూజ నిర్వహిస్తారు.
ఇప్పుడు మార్గశిర మాసం నడుస్తుంది. ఈ మార్గశిర మాసంలో బెజవాడ కనకదుర్గమ్మకి చేసే ప్రత్యేక పూజలేంటి?
ప్రత్యేక పూజలు అనేది కాదు, ప్రతిరోజు ప్రత్యేకమే. అంటే అమ్మవారికి చేసేటువంటి పూజలు ప్రతిరోజు ఒక ప్రత్యేకతనే. అంటే ఈరోజు అస్తమించిన సూర్యుడు తర్వాత మళ్ళీ ఉదయాన్నే సూర్యుడు ఎలాగైతే ప్రత్యేకంగా ఉదయిస్తాడో అదేవిధంగా ప్రతి నిత్యము కూడా అమ్మవారికి ఒక ప్రత్యేకమైన రోజే. అంటే దీనిలో ఈ రోజు ప్రత్యేకత, రేపు ఇంకో ప్రత్యేకత అనేది కాదు. అమ్మవారు ప్రతినిత్యము కూడా విశేషమైన పూజాదులతోనూ విశేషమైన కైంకర్యాదులతోనూ కూడా జరుగుతూనే ఉంటుంది అమ్మవారికి.
అమ్మవారంటేనే అలంకారంలో ఎంతో అద్భుతంగా మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఆవిడికి చాలామంది చీరలు అవి కూడా ఇస్తూ ఉంటారు కదండి, వాటిని వేలం వేస్తుంటారా? ఎలా జరుగుతుంటుంది వేలం అనేది?
అంటే ఇక్కడ అమ్మవారికి జరుగుతూ ఇస్తారు, ఎవరైనా భక్తులు మొక్కున్న వాళ్ళు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారు. అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారికి కట్టి ఆ చీరను వచ్చేసి విజయవాడకి విజయవాడ దుర్గామ్మవారి టెంపుల్లో ఒప్పచెప్తాము. అలా కుదరని పక్షంలో ఇక్కడే కూడా వేలంపాటలాగా, వేలంపాటనే కాదు అది ఎంతో సంథింగ్ దానికి ఇచ్చి దాన్ని ఇక్కడ తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. దానంతా అమ్మవారికి మళ్ళీ అక్కడ సమర్పించేస్తాము.
ఇప్పుడు అచ్చం మనకి విజయవాడలోని శ్రీశైల భ్రమరాంబిక, అలాగే బెజవాడ కనకదుర్గమ్మ సేమ్ దేవస్థానం వారి ఆధ్వర్యంలోనే ఇక్కడ జరుగుతూ ఉంటుంది కదా. ఏ ఆధ్వర్యంలో ఇప్పుడు ఇంకా మీకు అక్కడి నుంచి ఏమన్నా ఇన్స్ట్రక్షన్స్ వస్తూ ఉంటాయా? ఏమన్నా వారి ఆదేశాల ప్రకారం ఇవన్నీ జరుగుతూ ఉంటాయా?
నాకు విజయవాడ దుర్గామ్మవారి టెంపుల్ నుంచి, బెజవాడ కనకదుర్గ టెంపుల్ నుంచి, అక్కడ ఈవో గారి ఆధ్వర్యం నుంచి నాకు ఇక్కడికి చెప్తూ ఉంటారు ఏమేమి చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది వాళ్ళు అక్కడ నుంచి నాకు చెప్తూ ఉంటే ఆ పద్ధతిలో ఆ విధంగా నేను ఇక్కడ చేస్తూ వస్తాను.
ధన్యవాదాలు పూజారి గారు. బెజవాడ కనకదుర్గమ్మ ఆలయం ఆదేశాల మేరకే ఇక్కడ అన్ని పూజలు జరుగుతూ ఉంటాయి. అసలు దక్షిణాది వారి దేవత అయినా కానీ అమ్మవారు ఎక్కడైనా ఎవరికైనా ఒకే అమ్మవారు కదా. ఉత్తరాది వారు ఈవిడ్ని వైష్ణోదేవి రూపంలో పూజించుకుంటూ ఉంటారు. ఆవిడ రూపంగా భావించి ఇక్కడికి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు.